ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారికి జూన్ ఇరవై ఆరు గురువారం రోజున జరగబోయేది ఇదే. ఈ తులారాశి వారికి గ్రహాల మార్పుల వల్ల మూడు పెద్ద శుభవార్తలను మీరు వినబోతున్నారు. మీ తలరాత మారబోతుంది. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ఇక తులారాశి వారికి జూన్ ఇరవై ఆరు గురువారం రోజున అయితే మూడు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. ఈ టైంలో మీకైతే గ్రహాల మార్పుల వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారందరూ తులారాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ తులారాశి వారికి గోచార గ్రహాలు ఎలా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలను మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇక తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరితో ప్రేమగా మాట్లాడుతారు. వీరికి ధైర్యం కూడా అధికంగా ఉంటుంది. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు మాత్రం ఒకరు చెప్పింది మాత్రం అస్సలు చేయరు. వీరికి ఏది నచ్చితే అది మాత్రమే చేస్తారు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే వీరు చేస్తారు. వీరు తప్పు లేకపోతే ఎంత పెద్దవారికైనా వీరు అస్సలు భయపడరు. తులారాశి వారు మంచి స్థితికి వెళ్ళడానికి ఎంతో కష్టపడతారు. ఇక అంతేకాకుండా ఏదైనా ఒక పనిని కనుక వీరు అప్పచెప్తే ఆ పని పూర్తి అయ్యేంత వరకు కూడా వీళ్ళు అస్సలు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వ్యక్తులు అందరితో ప్రేమగా వీరు ఉంటారు.
అయితే ఈ రాశి వారికి మాత్రం కోపం అనేది అధికంగా ఉంటుంది. తమ కోపంతోనైతే ఎదుటి వారిని దూరం చేసుకుంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగా వీరు శాంతిస్తారు. అయితే ఈ రాశి వారు మాత్రం మనం చెప్పుకున్నట్లయితే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. మేము మంచిగా ఎదగాలి, మంచిగా సక్సెస్లోకి రావాలి, సమాజంలో మాకంటూ ఒక స్టేటస్ ఉండాలి, నరుగు నలుగురిలో గౌరవ మర్యాదలు తెచ్చుకోవాలి. ఎప్పుడు కూడా ఒక తపన వీరిలో ఉంటుంది. చాలా కష్టం చేస్తూ ఉంటారు. కాబట్టి అంత కష్టపడినటువంటి మనుషులు మరి మనశ్శాంతినే కదా కోరుకునేది. కాబట్టి ఎక్కడైతే సంతోషం ఉంటుందో వాళ్ళతో మాట్లాడటానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. అయితే ఈ రాశి వ్యక్తులు అయితే ఎక్కువ సంతోషంగా ఉండటానికి ఇష్టపడతారు. లోపల ఎంత బాధ ఉన్నా సరే బయట మాత్రం నవ్వుతూ ఉంటారు. అయితే వీరి ఆలోచనలు మాత్రం ఎవ్వరికీ అర్థం కావు అని మనం మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి ఆలోచన విధానం కూడా బ్యాలెన్స్గా ఉంటుంది. అంటే సంతోషం వచ్చినా బాధ వచ్చినా వీళ్ళ రియాక్షన్లో పెద్దగా చేంజ్ అనేది చేంజ్ అనేది ఉండదు. ఈ రాశి వ్యక్తులు అయితే వీరు నమ్ముకున్న వాళ్ళ కోసం ప్రాణమైన ఇస్తారు. జీవితంలో సాధించాలనే గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. అయితే ఈ రాశి వ్యక్తులు వీరు కొందరిని నమ్మడం వల్ల చాలా మోసపోతారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు తమ చుట్టూ ఉన్నవారు కూడా సంతోషంగా ఉండాలి అని వీరు కోరుకుంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు పెద్దల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను కూడా తీర్చేస్తూ ఉంటారు. వీరు అధికంగా శ్రమిస్తూ ఉంటారు. వీరు పట్టుదలతో లక్ష్య సాధనలు చేస్తూ ఉంటారు. అయితే ఈ తులారాశి వ్యక్తులకు జూన్ ఇరవై ఆరు గురువారం రోజున జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వ్యక్తులకు అయితే గ్రహాల మార్పుల వల్ల వీరికైతే మంచి ఫలితాలను పొందే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ తులారాశి వ్యక్తులకు గోచారం ప్రకారం మనం చూసుకున్నట్టు అయితే వీరికి గ్రహస్థితుల మార్పు చాలా ఆనందంగా ఉండబోతుంది. ఈ టైంలోనైతే మీరు మూడు పెద్ద శుభవార్తలను అయితే వినబోతున్నారు. మీ కష్టాలు బాధలు తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలోనైతే మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న ఉద్యోగ అవకాశాలు అయితే మీకు రాబోతున్నాయి. అయితే మీరైతే ఈ సమయంలో ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అయితే ఈ టైంలో మీరు గతంలో చేసిన ప్రయత్నాలు మీకు ఫలించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తులారాశి వ్యక్తులు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే ఇది మంచి టైం అని చెప్పుకోవచ్చు. ఈ టైంలో ఈ రాశి వ్యక్తులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే ఈ సమయంలో మీకు ఆర్థికపరమైన సమస్యలు కూడా తీరబోతున్నాయి. మీకున్న డబ్బు సమస్యలు కూడా ఈ టైంలో తీరిపోతాయి. ఈ సమయంలో మీ యొక్క స్నేహితులు అలాగే వారి యొక్క సహాయ సహక సహకారం మీకు లభించబోతుంది. వృత్తి వ్యాపారంలో మీకు అభివృద్ధులు జరుగుతాయి. అయితే ఈ సమయంలోనైతే మిమ్మల్ని మాత్రం కొంతమంది వ్యక్తులు మీ నుండి డబ్బు ఆశిస్తున్నారు. అంటే మిమ్మల్ని కొందరు వ్యక్తులు డబ్బు అడిగే అవకాశం ఉంది. అంటే డబ్బు అప్పు అడిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మీరు మాత్రం ఎవరి ఎవరికైతే డబ్బు అప్పు ఇస్తారో అది మాత్రం తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు అయితే వివాహ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఈ టైంలోనైతే ఈ సమయంలో ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. ఆకస్మిక ధనప్రాప్తి మీకు కలగబోతుంది. ఉద్యోగ ఆదరణ ప్రోత్సాహం పెరుగుతుంది. అలాగే వృత్తి వ్యాపారంలో కూడా మీకు మంచి పురోగతి లభిస్తుంది. మీతోనే ఉండి మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు ఇబ్బంది పెట్టబోతున్నారు. వారి విషయంలో మీరైతే జాగ్రత్తగా ఉండండి. అయితే వారికైతే మీరు దూరంగా ఉండండి. ఈ సమయంలోనైతే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సంతాన ప్రాప్తి, ఉద్యోగ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.